అందరికీ నమస్తే మిత్రులారా, మీ అందరికీ తెలుసు, నా పేరు శీలం వెంకటేశ్వర్లు. నేను జాతీయ చేతి వృత్తుల ఐక్యవేదిక పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిని. అయితే చిన్నప్పటి నుంచి నాకు నాటకాలన్నా సినిమాలన్నా అపారమైన అభిమానం, మహా ఇష్టం. అలాగే సమాజ సేవన్నా కూడా అంతే. అందుకే ఒకవైపు రాజకీయ రంగంలో కొనసాగుతూనే మరోవైపు నా సేవలను సినిమా రంగానికి కూడా అందించాలనే ఉద్దేశంతో సామాజిక స్పృహ ఉన్న, సినిమా పరిజ్ఞానం ఉన్న మా మిత్రులు కొంతమందితో కలిసి సమాజ శ్రేయస్సు కోసం ఒక సోషల్ సర్వీస్ మూవీని నిర్మించాలని సన్నాహాలు చేస్తున్నాం. అయితే సోషల్ సర్వీస్ సినిమాలు అంటే ఏమిటి, అవి ఎలా ఉంటాయి, ఆయా సినిమాల ప్రభావం సమాజంపై ఎంతవరకు ఉంటుంది అనే విషయాన్ని కొంతమందికి, అంటే అది అందరికీ అవగాహన ఉండకపోవచ్చు. కానీ ప్రజల్లో ఆయా సమస్యలపై పూర్తి అవగాహన, స్ఫూర్తి, చైతన్యాన్ని పెంపొందించి అంతో ఎంతో సమాజ వృద్ధికి దోహదపడ్డాయి కొన్ని సినిమాలు. అందుకే అటువంటి సినిమాలను సామాజిక చైతన్య సినిమాలు అంటారు. ఉదాహరణకు మన దేశానికి స్వతంత్రం రాకముందు పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది ప్రాంతాలలోనే సామాజిక మార్పు కోసం జమీందారీ వ్యవస్థను వ్యతిరేకిస్తూ కుల వివక్ష, అలాగే రైతు సమస్యలపై కూడా కొన్ని సామాజిక చైతన్యవంతమైన సినిమాలు తీశారు. ఆ నేపథ్యంలో వచ్చిన సినిమాలు ఉదాహరణకు మాలపిల్ల, రైతు బిడ్డ వంటి సినిమాలు సమాజ చైతన్య సినిమాలుగా నిర్మించారు. అయితే అప్పట్లో ఆయా సినిమాలు సంచలనాలు కూడా సృష్టించాయి, పెద్ద చర్చకు కూడా దారితీశాయి. తద్వారా సాంఘిక చైతన్యాన్ని పెంపొందించాయి. అలాగే ఒక ఉద్యమ స్ఫూర్తిని ప్రజలలో నింపాయి. ఆ తరువాత ఆ బాటలోనే విప్లవ భావాలతో దోపిడీ వ్యవస్థపై, ఉద్యమ స్ఫూర్తితో మా భూమి, యువతరం కదిలింది, ఎర్రమల్లెలు, విప్లవ శంఖం, దేశభక్తి, స్వాతంత్ర సమరం నేపథ్యంలో మన్యం వీరుడైన అల్లూరి సీతారామరాజు వంటి, అలాగే ఇంకా నక్సలైట్ల నేపథ్యంలో అర్ధరాత్రి స్వతంత్రం, ఎర్ర సైన్యం, అలాగే నేటి భారతం, ప్రతిఘటన లాంటి ఎన్నో సినిమాలు నిర్మించి సినిమాలు కళాత్మకమే కాదు ఆలోచనాత్మకం అని కూడా నిరూపించడమే కాకుండా కమర్షియల్గా కూడా సంచలన విజయాలు సాధించాయి. అయితే సామాజిక సమస్యలైన అవినీతి, అన్యాయం, అక్రమాల నేపథ్యంలో బొబ్బిలి పులి, భారతీయుడు, ఠాగూర్ వంటి సినిమాలు కూడా సంచలన విజయాలు సాధించాయి. కానీ అవి సోషల్ సర్వీస్ సినిమాలుగా పరిగణలోకి రావు. ఎందుకంటే సోషల్ సర్వీస్ సినిమాలు అంటే సమాజంలో అసమానతలను తొలగించి అన్యాయాలను, అక్రమాలను, దోపిడీలను, దౌర్జన్యాలను రూపుమాపటానికి కల్పనలు, అసాధ్యమైన పరిష్కారాలతో కాకుండా ఆయా సామాజిక సమస్యలను యథాతథంగా చూపిస్తూ వాటిని రూపొందించేందుకు సరైన పరిష్కార మార్గం సూచిస్తూ నిర్మించబడిన సినిమాలు మాత్రమే సోషల్ సర్వీస్ సినిమాలు అని పరిగణనలోకి తీసుకోబడతాయి. ఎంటర్టైన్మెంట్ కోసమో, సంచలనాల కోసమో, తాత్కాలికమైన ఊహాజనితమైన కథలతో తీసిన సినిమాలు అది సామాజిక సేవకు స్ఫూర్తినివ్వవు, సామాజిక సోషల్ జస్టిస్ సినిమాలుగా పరిగణించబడవు. అయితే ఏ రంగంలోనైనా మార్పు అనేది సహజం. ఎందుకంటే ఇప్పుడు మరో అడుగు ముందుకేస్తూ సినిమా కేవలం వినోదం కోసం కాదని, సినిమా ద్వారా సమాజానికి ప్రత్యక్షంగా మేలు జరగాలనే లక్ష్యంతో సినిమా ద్వారా వచ్చే యాభై పర్సెంట్ లాభాలను సమాజ సేవ కోసం ఉపయోగించి పూర్తి స్థాయి సోషల్ సర్వీస్ సినిమాగా నిర్మించి మన తెలుగు సినిమా ఖ్యాతిని ప్రపంచానికి చాటేందుకు శ్రీకారం చుట్టబోతున్నాం. ధన్యవాదాలు.